ఈ దినవాక్య ధ్యానాంశము: బిడ్డల కొరకు సమయమున్నదా? అబ్రహాం లింకన్ కుమారుడు అనారోగ్యముతో హాస్పిటల్లో చేర్పించబడ్డాడు. అది విన్న అబ్రహాం లింకన్, ఒకనాటి అమెరికా ప్రెసిడెంట్, తన బిడ్డను చూచుటకు హాస్పిటల్కి వెళ్ళెను. అక్కడ ఎవరూ లేకుండుట చూచి వెంటనే మోకాళ్ళ మీద పడి, ప్రభువా, ప్రభుత్వ బాధ్యతలలో పడి నేను నా కుమారునికి తండ్రిగా చేయవలసిన న్యాయము చేయలేకపోతున్నా. నా తప్పును బట్టి నా కుమారుని శిక్షించక నన్ను క్షమించు ప్రభువా అని కన్నీళ్లతో ప్రార్థించుచుండగా ఆ కుమారుని చూసుకునే నర్సు లోనికి వచ్చిన సంగతి అబ్రహాం లింకన్ గమనించలేదట. కానీ అబ్రహాం లింకన్ చేసిన ప్రార్థన విన్న ఆ నర్సు ఆయన తగ్గింపును తప్పును ఒప్పుకునే తత్వానికి బహు ఆశ్చర్యపడింది. అబ్రహాం లింకన్ అమెరికా దేశానికి ప్రెసిడెంట్గా బహు బిజీగా ఉంటూ తన బిడ్డలకు మంచి తండ్రిగా లేదా ఆశించినటువంటి తండ్రిగా ఉండలేకపోయానే అని పశ్చాత్తాపడ్డాడు. ప్రియ తండ్రి, నువ్వు నీ బిడ్డలను మాదిరికరమైన ప్రేమను కనబరిచే తండ్రివేనా? వారితో సమయము గడుపుతూ వారి బాగోగులు చూస్తూ వారి కొరకు ప్రార్థిస్తూ వారికి సరైన సమయములో సరైన సలహాలిస్తూ వారు మంచి ప్రవర్తన కలిగి సరైన మార్గములో నడుచుటకు నీవు నీ బిడ్డలో ఆశిస్తున్నటువంటి మంచి తండ్రివేనా? లేక ఉద్యోగంలో పడి, సంపాదనలో పడి, ప్రయాణాల్లో పడి, పరిచర్యలో పడి నీవు తండ్రిగా జీవించవలసిన రీతిగా జీవించక, ప్రేమించవలసినంతగా ప్రేమించక, వారితో గడపవలసినంతగా సమయము గడపక నిర్లక్ష్యముగా ఉంటున్నావా? నేడే అబ్రహాం లింకన్ వలె నిన్ను నీవు తగ్గించుకుని నీ తప్పు తెలుసుకుని మనస్ఫూర్తిగా పశ్చాత్తాపడి ఇక నుండైనా ఒక బాధ్యత గల తల్లిగా తండ్రిగా, ప్రార్థించే తల్లిగా తండ్రిగా, ప్రేమించే తల్లిగా తండ్రిగా, పట్టించుకునే తల్లిగా తండ్రిగా, మాదిరికరమైన తల్లిగా తండ్రిగా నిన్ను నీవు కనబరుచుకో. లేని ఎడల చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకోవటం వలన ప్రయోజనమేమీ ఉండదు కదా. ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాస కన్నా చెడ్డవాడై ఉండును. 1 తిమోతి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం. నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. విలాపవాక్యము 2వ అధ్యాయము 19వ వచనం. దేవుడి దినవాక్య ధ్యానం దేవుడు దీవించునుగాక. ఆమేన్.